మీరు తప్పుగా అనుకోకపోతే నాకు అనిపించింది చెప్తాననమాట. ఏంటంటే గనక తనూజ్ కోచ్‌గా మారాడు కళ్యాణ్, థంబ్‌నెయిల్‌లో పెట్టినట్టు. సో, ఎందుకు చెప్పానంటే గనక ఈ లేటెస్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత కళ్యాణ్ కప్పు కొడతాడనే అంచనాలు పూర్తిగా తగ్గిపోతున్నాయి అన్నట్టుగా అనిపించింది. సో, ఎందుకంటే గత వారం టాస్కుల్లో హోరెత్తించాడు కళ్యాణ్. ఇక నేను వచ్చింది చేశాను, ఇక చాలనుకున్నాడో ఏటో తెలియదు గానీ, ఈ వారం మొత్తం కళ్యాణ్ కంటెస్టెంట్‌లా కాకుండా తనూజ కోచ్‌లా మారిపోయాడు. సో, ఇక్కడ ఏంటంటే ఈ వారం గేమ్ ఆడడానికి ఛాన్స్ లేదు కాబట్టి సో, తనూజ కోచ్‌లా చెప్పాడు. ఓకే. కానీ తను కూడా కప్పు కొట్టాలి కదా! అంటే నా పాయింట్ ఏంటంటే ప్రతి దానికి తనూజ, తనూజ అంటే గనక అంటే వీళ్ళు రన్నర్, విన్నర్ అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. సో, చెప్పినప్పుడు ఇంత ప్లాన్ చేస్తున్న కళ్యాణ్ అది కూడా ప్లాన్ చేసుకొని ఉంటే సరిపోనుంది. మిగిలింది 10 రోజులే కదా! అయితే Bigg Boss show title favourites అనగానే ఎప్పుడూ కూడా రన్నరు, విన్నరు ఎప్పుడూ కొట్టుకుంటానే ఉంటారు. తిట్టుకుంటానే ఉంటారు. ఎప్పుడు చూసినా వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సీజన్ 7లో పల్లవి ప్రశాంత్, అమర్దీప్. అలాగే సీజన్ 8కి వస్తేలోకి నిఖిల్ అంటే గౌతమ్ మధ్య. అంతకుముందు శ్రీముఖి, రాహుల్ సిప్లిగంజ్ మధ్య, అలాగే అభిజిత్, అఖిల్ మధ్య, అలాగే విజీ సన్నే, షణ్ముఖ మధ్య. ఇలా ఏ సీజన్ చూసినా టైటిల్ ఫేవరెట్స్ ఇద్దరి మధ్య పెద్ద గొడవలు జరిగాయి. కానీ సీజన్ 9కి వస్తేలోకి మొత్తం సీనే రివర్స్ అయిపోయింది. టైటిల్ రేస్‌లో ఉన్న కళ్యాణ్, తనూజ ఇద్దరి మధ్య ఇప్పటి వరకు పెద్ద గొడవలంటూ ఏం జరగలేదు. పైగా ఒక్కొనొక సందర్భంలో ఇద్దరికి మధ్య గొడవ జరిగినా కూడా ఏదో అడపాదడపాగా జరిగి మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా కామప్ అయిపోయేవారు. సో, ఎక్కువగా చెప్పాలంటే కళ్యాణ్ మీదే తనూజ అరిచిందే తప్ప కళ్యాణ్ తనూజ మీద నోరెత్తిందే లేదు. ఇప్పుడు అదే కళ్యాణ్ కప్పును దూరం చేసేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫైనలిస్ట్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ పూర్తిగా తనూజ్‌కి సరెండర్‌గా మారిపోయాడు అన్నట్టుగా మనం చెప్పట్లేదు. హౌస్‌లో ఉన్న భరణి గారు, అలాగే సంజన గారు చెప్తున్నారు. ఎందుకంటే భరణి గారు తనూజ్‌కి ఏకంగా 7 బాల్స్ వేశాడు. వేయమంటే వేస్తున్నాడు, వద్దంటే మానేస్తున్నాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు అని చెప్పేసి భరణి గారు అనడం. అలాగే సంజన గారు ఏమంటారంటే ఒక పెప్పెట్లాగా మారిపోయాడు. అంటే ఒక తోలుబొమ్మలాగా మారిపోయాడు కళ్యాణ్ అన్నట్టుగా సంజన గారు కూడా అనడం అనమాట. సో, సంజన గారు ఏం చెప్పారంటే కళ్యాణ్ ఇంతవరకు గేమ్ బాగానే ఆడాడు. ఇప్పుడే గేమ్ పాడు చేసుకుంటున్నాడు అన్నట్టుగా సంజన గారు కూడా చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి అంటే నేనేమంటున్నానంటే గనక నాకు కళ్యాణ్ విన్ అయినా ఓకే. తనూజ్ గారు విన్ అయినా ఓకే. ఎందుకంటే కష్టపడిన వాళ్ళకి ఫలితం దక్కితే మంచిదే. అలాగే ఇమాన్యుయల్ విన్ అయినా ఓకే. డెమన్ విన్ అయినా ఓకే. ఎందుకంటే ఎవరు విన్ అయినా మంచిదే. సో, కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే దగ్గర దాకా వచ్చి కప్పు చేజార్చుకుంటున్న కళ్యాణ్ అనమాట. సో, తనూజ్ గారైతే క్లారిటీగానే ఉన్నారు. కానీ ఏంటంటే కళ్యాణ్ నిన్న గేమ్‌లో కూడా స్కెచ్ చేసాడు గానీ, ఆ స్కెచ్ వేసిన విధానంలో తన కప్పు ఎలా కొట్టాలన్నది కూడా ఆలోచించుకుంటే బాగుండేమో అని నాకు అనిపించింది తప్ప, ఇది నెగెటివ్‌గా అయితే నేను చెప్పట్లేదు. పాజిటివ్‌గానే చెప్పాను. సో, కాబట్టి మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. తప్పుగా అయితే కాదు.